హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెండింగ్ బిల్లుల అప్డేట్ అండి. జెడ్పీపీఎఫ్ లోన్లు అయితే క్రెడిట్ అవుతున్నాయి, చెక్ చేయండి. సో ఈ విధంగా డియర్ కస్టమర్ అని చెప్పేసి 4,50,000 credited to your account number on 13th అని చెప్పేసి ఇక్కడ నిఫ్టీ త్రూ యూటీఆర్ అని చెప్పి ఈ విధంగా జెడ్పీపీఎఫ్ లోన్స్ అయితే క్రెడిట్ అవుతున్నాయి, చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో గత సంవత్సరం 2024 ఏప్రిల్ నెలలో పెట్టిన పిఎఫ్ లోన్స్ అకౌంట్ అమౌంట్లో అయితే అమౌంట్ క్రెడిట్ అవుతున్నాయి, చెక్ చేసుకోగలరు. ఇకపోతే సరెండర్ లీవ్లు, ఉద్యోగుల జీపీఎఫ్ మెడికల్ రియంబర్స్మెంట్, అలాగే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు గమనికండి. ఈహెచ్ఎస్ స్కీమ్ సంబంధించి ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య బీమా పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ డిఎంఈ గుర్తించిన హాస్పిటల్స్లో ఏపీ ఉద్యోగుల చికిత్స పొందేందుకు అనుమతిచ్చింది. ఈ మేరకు రెఫరల్ హాస్పిటల్స్ గుర్తించాలని ఎన్టీఆర్ వైద్య సేవ సీఈఓను ప్రభుత్వం ఆదేశించింది. తెలంగాణలో వైద్యం చేయించుకున్న పలువురు ఏపీ ఉద్యోగ పెన్షనర్లు బిల్లులు రియంబర్స్ కాక నష్టపోయారు. విభజన తర్వాత అనేక మంది ఏపీ ఉద్యోగులు హైదరాబాద్లోనే సెటిల్ అయ్యారు. విభజన చట్టంలోని 9 మరియు 10 షెడ్యూల్ సంస్థల ఉద్యోగులు హైదరాబాద్లో అయితే ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ నుంచి తెలంగాణ డిఎంఈ గుర్తించిన హాస్పిటల్స్లో ఏపీ ఉద్యోగులు చికిత్స చేయించుకునేందుకు ఆమోదం అయితే లభించింది. ఇకపోతే HM and FW department employee health scheme medical reimbursement claims to recognise and allow the treatment of employee and pensioners of AP at any hospital recognized by DME Telangana orders issued అని అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ఈహెచ్ఎస్ సౌకర్యం కలిగి ఉన్న ఉద్యోగ పెన్షనర్లకు తెలంగాణలో కూడా గుర్తింపు పొందిన ఏ ఆసుపత్రిలోనైనా వైద్య సేవలు ఉపయోగించుకోవచ్చు అంటూ ఉత్తర్వులు విడుదల చేసిన ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ.
సో ఇకపోతే కొన్ని మెడికల్ బిల్ రియంబర్స్మెంట్ బిల్ చూసుకున్నట్టయితే status waiting for fund clearance స్టేజ్లో అయితే ఉంది. So payment pending status check చేసుకోవాలంటే మనకు సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే చెక్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసి బిల్ ఇయర్, బిల్ నెంబరు లేదా బెనిఫిషరీ ఐడి, ఓటీపీతో లాగిన్ అయ్యి మనము మన పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. పెన్షనర్ల బిల్లుల స్టేటస్, కొన్ని బిల్లులు, జీతాల మరియు పెన్షన్ తాజా update. All DDOs are informed to take immediately action. ఈరోజు ఫైనాన్షియల్ సెక్రటరీ గారితో ఆల్ డిపార్ట్మెంట్ డిటిఓస్కి వీడియో కాన్ఫరెన్స్ అయ్యింది. డిడిఓస్ అందరూ మీ నిధి పోర్టల్లో లాగిన్ అయ్యి మీ ఎంప్లాయీ యొక్క జీపీఎఫ్ బ్యాలెన్స్ మార్చి 31, 2024 నాటికి ఉన్నటువంటి బ్యాలెన్స్ను అప్డేట్ చేయాలి. ఇకపోతే పార్ట్ ఫైనల్ లోన్స్ బిల్స్ పెట్టిన అమౌంట్స్ క్రెడిట్ కాకపోయినా విత్డ్రా అమౌంట్లో చూపించాలి. సరెండర్ లీవ్ డీటెయిల్స్ జనవరి 1, 2025 నాటికి ఎన్ని ఉన్నాయో ప్రతి ఎంప్లాయీ సరెండర్ లీవ్ డీటెయిల్స్ నిధి పోర్టల్లో ఎంటర్ చేయాలి. Salary బిల్స్ సప్లిమెంటరీలో పెడుతున్న డీడీఓస్ మరియు 25th తర్వాత పెడుతున్న డీడీఓస్ని ఫైనాన్షియల్ సెక్రటరీ ఐడెంటిఫై చేస్తారు. కాబట్టి అందరూ 25th లోపు Salary బిల్ ట్రెజరీకి సబ్మిట్ చేయాలి. ఇకపోతే జీపీఎఫ్ ఎస్ఎల్స్ ఎంట్రీస్ మండేకి కంప్లీట్ చేయాలి మీ బయోమెట్రిక్ అథెంటికేషన్తో సహా అని చెప్పేసి రావటం జరిగిందనమాట. ఇక్కడ చూడొచ్చు. So notice for regular salary submitted to submitting DDOs mandatory అని చెప్పేసి ప్రీపేబుల్ యాక్టివిటీస్ ఈ విధంగా అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, ఇది ఇప్పటివరకు ఉన్న ఏపీ ఉద్యోగ పెన్షనర్ల జీతాల పెన్షన్ల తాజా సమాచారము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.